రీజన్, ఒక్కొక్క కమ్యూనిటీ పరంగా లాస్ ఉన్నాయి. ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ ఉంది, ముస్లిం పర్సనల్ లా ఉంది, ఈ విధంగా ఉన్నాయి. ఇలా కాదు, యూనిఫామ్ సివిల్ లా రావాలని కూడా ఫస్ట్ బయట యాక్ట్ ఫామ్ చేసిన పర్సన్ బాబాసాహెబ్ అంబేద్కర్. సరే, అది పాస్ అవ్వలేదు, ఇప్పటి వరకు రాలేదు యూనిఫామ్ సివిల్ యాక్ట్ కాన్స్టిట్యూషన్లో కూడా. కాకపోతే మొదటగా అందరూ ఈక్వల్. అసలు ఇది రిజర్వేషన్ ఇదంతా ఎందుకు, అసలు రిజర్వేషన్ అని ఎందుకు స్టార్ట్ చేశారు? కింద ఉన్న వాళ్ళు పైన ఉన్న వాళ్ళ దగ్గరికి ఈక్వల్గా రావడానికి కోసమే కదా అలా స్టార్ట్ చేశారు. అందరూ ఈక్వల్గా ఉండాలి. సొసైటీ అంటే ఒకరు తక్కువ, ఒకరు తక్కువ, ఒకరు ఎక్కువ ఉండొద్దు. ఈరోజు మనం ఒక డిసడ్వాంటేజ్ పొజిషన్లో ఉన్నామంటే అది మన తప్పు కాదు. మన మనం ఇలా ఇలా వచ్చాము, ఈ సొసైటీలోకి ఇలా వచ్చాము డిసడ్వాంటేజ్ పొజిషన్లో. కానీ మనం ఇలాగే చచ్చిపోతే మాత్రం అది మనే తప్పు, మన తప్పే. ఒక సేయింగ్ ఉంది, మనము పుట్టినప్పుడు పేదోడుగా పుడితే మన తప్పు కాదు, చనిపోయేటప్పుడు పేదోడుగా చనిపోతే అది మన తప్పే అని. సో అదే విధంగా ఈ రోజు మనం డిసడ్వాంటేజ్గా ఉంటే అది మన తప్పు కాదు, కానీ రేపు మనం డిసడ్వాంటేజ్ ఉంటే అది మన తప్పే. మనమే ఇలా పుంజుకొని ప్రోగ్రెస్ అయ్యి we have to do something for our selves అని వచ్చిన సోషల్ రిఫార్మిస్ట్ అంబేద్కర్ గారు. For that we always remember him. Is also constitution maker of our country. A constitution మీద అయితే మనం అందరం ఓత్ తీసుకొని జాబ్స్ చేస్తామో, is the constitution maker of our country. So on this day we remember him and we live up to his principles. ఆయన సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకెళ్దామని చెప్పి అందరూ ప్రతిజ్ఞ తీసుకున్నాం. Thank you very much. ఇప్పుడు శశి గారు చెప్తాడు ఏదో. శశి దా. దా. నాలుగు ముక్కలు చెప్పాలి నువ్వు కూడా.
సార్ చెప్పినట్లుంది రెండు తీసుకున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన ఏవైతే బాట బడుగు వర్గాల గురించి మరియు మిగిలిన వారి గురించి రాజ్యాంగంలో పొందుపరిచారో వాటిని తూచా తప్పకుండా పాటిస్తానని మనసారా కోరుకుంటూ సెలవు.
పాపం ఫోటో తీసే టైం కూడా లేదు. Anyway, thank you very much. Shall we go and sit? ఎక్కడ అరేంజ్ చేస్తారు?
ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.